గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారే టోటల్ తెలుసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా మూడో తారీఖు, పదో తారీఖు, పదిహేనో తారీఖు పెన్షన్ అన్నది కంటిన్యూగా ఎత్తుండేవారు నెలలో కొంత కొంత ఇన్స్టాల్మెంట్ మీద. అవన్నీ తెలుసుకోండి. సింపుల్గా చెప్తున్నాను. చాలా ఇచ్చాడా? ఫార్టీ ఎయిట్ మంత్స్లో ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. నువ్వు నెలాఖరు వరకు ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఇంకా చెప్పుకోక్కర్లేదు, ప్రజలందరికీ తెలుసు. ఎట్లా సరే మొక్క నాటింది ఎవరో లేని వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు వస్తాయి. రైతులు ధాన్యం డబ్బులు ఎప్పుడు వచ్చి ఈ సంవత్సరం అంటే వచ్చే సంవత్సరం వచ్చి ఇప్పుడు వాళ్ళు దమ్ముంటే మీ టైంలో ప్రపోజల్స్ పెట్టారా లేదా, మీ టైంలో పదిసార్లు పెంచాడా లేదా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసే పైగా నష్టపోయారు పదిసార్లు. జగన్మోహన్ రెడ్డి గారికి మతి భ్రమించి ఆయన చేసిన తప్పుల్ని ఇటు తెలుగుదేశం పార్టీ మీద పెట్టి ఒక చిన్న డ్రామా నిన్న షూటింగ్కి ఎవరు రాలేదు ఎక్కువ, చిన్న డ్రామా జగన్మోహన్ రెడ్డి నడిపించారు. అందులో భాగంగా ఐదు సంవత్సరాల్లో పదిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీలు పెంపిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈయన అవినీతి వలన విద్యుత్ భారాలు అంటే విద్యుత్ నష్టం భారాలంటే లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అవినీతి వలన విద్యుత్ సంస్థల మీద పడ్డమే కాకుండా విద్యుత్ ఛార్జీలు కూడా పెంచారు. ఎన్నిసార్లు? పదిసార్లు పెంచిన భారం ఎంత ఇందులో? ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచాడు జగన్మోహన్ రెడ్డి. మాట్లాడి ఏమనాలి మొద్దులు అందరికీ కూడా ఇది ఒక సమాధానం. పెంచిన ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి మీ పరిపాలనలో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పదిసార్లు జగన్మోహన్ రెడ్డి ఫైవ్ ఇయర్స్లో పెంచాడు. మరి గీతక్కయ్య గారికి చెప్పేది ఏంటంటే, అక్కయ్య ఐదు సంవత్సరాల్లో పది సార్లు పెంచిన విద్యుత్ భారాలు ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు. అక్కయ్య తెలుసుకోకుండా మన ఐదేళ్ళు మీరు రాలేదు కదా పిఠాపురం, ఎలక్షన్ ముందు కదా వస్తా అని చేత మీకు ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి మీరు ఎక్కడ ఏం జరిగిందో కూడా మీకు తెలియదు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని అడిగితే ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు కరెంటు షాకులు ఇచ్చి ఫిబ్రవరిలో ఐదు వందల యూనిట్లు దాటిన వారిని అందరికీ కూడా తొంభై పైసలు పెంచారు అక్కయ్య, మీకు వస్తుంది నాకు వస్తుంది, అది ఒక వెయ్యి మూడు వందల కోట్లు. అక్కయ్య రెండు వేల ఇరవైలో మే నెలలో స్లాబుల సవరణ పేరుతో పదిహేను వందల కోట్లు పెంచారు. జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి వెళ్ళి, ధైర్యం ఉంటే.
రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో గీత గారు కిలో వాటికి పది రూపాయలు చెప్పిన మూడు వేల ఐదు వందల నలభై కోట్లు పెంచారు. అక్కయ్య ఒకసారి పేపర్ పంపుతాను, ఒకసారి చదువుకుని మళ్ళీ ప్రెస్ పెట్టి అన్నీ తప్పైనాయని చెప్పి చెప్పాలి. అప్పుడే మీరు నిజమైన నాయకురాలు అవుతారు. తొమ్మిది గంటలు విద్యుత్ లేదంటున్నారు. మరి అక్కయ్య ఎస్సీజెడ్లో భూమి ఉంది కదా ఆవిడ, మరి ఆ భూమికి ఏమన్నా బోర్ కనెక్షన్ వేసుకున్నారా గీతక్కయ్య గారు? ఆ బోర్ కనెక్షన్ విద్యుత్కి అప్లై చేశారా? ఆ భూమి సర్వే నెంబరు బోర్ కనెక్షన్ పంపితే పది నిమిషాల్లో ప్రభుత్వం విద్యుత్ కనెక్షన్ ఇస్తుంది రైతులకి. అందులో తేడా లేదు. సోలార్ పెట్టుకుంటే సోలార్ ఇస్తాం. సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇవ్వలేదన్నారు. ఏమి ఇవ్వలేదు? ఎన్ని రోజులైంది ప్రభుత్వం వచ్చి? మీరు పెన్షన్ ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చారు? అతనా బేడ అనా పెంచుతా ఐదేళ్ళకి ఇచ్చారు మీరు. అంచేత సోలార్ విద్యుత్ తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తుంది, కూటమి ప్రభుత్వం. అలాగే తొమ్మిది గంటల క్వాలిటీ కరెంట్ ఇస్తుంది. రైతులు ఎవరు అప్లై చేసుకున్నా ఓపెన్గా చెప్తున్నాను నేను, ఇవ్వకపోతే మా ఆఫీసు రెండు ఇప్పిస్తాం. అలాగే అక్కయ్య గారి భూమి ఎస్సీజెడ్లో ఏదైతే ఉందో అక్కడ ఇవ్వలేనట్టుంది, టెక్నికల్గా ప్రాబ్లం ఏంటో తెలియదు అక్కడ. అక్కయ్య గారికి కూడా అక్కడ పెట్టుకుంటే వారి డాక్యుమెంట్ ఎస్సీజెడ్లో వాళ్ళ బినామీ డాక్యుమెంట్, సర్వే నెంబరు ఇవి పంపిస్తే అక్కడ కూడా మనం ఇచ్చే పరిస్థితి ఉంది, ఇస్తామని కూడా తెలియజేస్తున్నాం. సంక్షేమ పథకాలు అన్నది మేము అతనా బేడ అనా పెంచలేదు. జగన్మోహన్ రెడ్డి లాగా పెన్షన్ ఐదో సంవత్సరం లాస్ట్ ఇవ్వలేదు. రైట్ రాయల్గా ఇచ్చాడు ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వంలో. నాలుగు వేలు ఒక్కోసారి పెన్షన్ ఇస్తున్నారు. రెండు వేల వరకు తీసుకొచ్చింది ఎవడో చంద్రబాబు నాయుడు. ఈవేళ నాలుగు వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంచేత గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్లు పెట్టాం, కొన్ని అట్ల మీద కమిటీలు వేశారు ఏ విధంగా కరెక్ట్గా చేయాలని. మీరు ఇచ్చిన దొంగ రేషన్ కార్డులు వంద ఎకరం ఉన్న వాళ్ళకి, యాభై ఎకరం ఉన్న వాళ్ళకి ఇచ్చిన కార్డుల మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి అవి ప్రక్షాళన చేసి ఎవరైతే పేదవాళ్ళు బాధితులు ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, అర్హులైన పేదవాళ్ళు, వాళ్ళందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అన్ని అనుకున్న ప్రకారం అన్నీ వస్తాయి. అది అంచేత అక్కయ్యకి ఏంటంటే ఈ పిఠాపురం వాళ్ళ బాధలు కూడా తెలియదు. ఐదేళ్ళు ముందు ఆవిడ ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు వచ్చింది ఆవిడ.